చివరి దినాల్లో యేసుప్రభు వారు చెప్తున్న మాట, అక్రమము విస్తరించుట వలన ప్రేమ చల్లారిపోతుంది. ఒక వ్యక్తిలో ప్రేమ చల్లారడానికి అతనిలో ఉన్న క్రమము లేని జీవితం. అర్థమవుతుందా? చాలా మంది రోజుల్లో డబ్బుకు ప్రాముఖ్యత ఇస్తారు, ఆస్తులకు ప్రాముఖ్యత ఇస్తారు. అవి ఉంటే చాలు వాళ్ళకి, ఇంకేం అక్కర్లేదు. సొంత సహోదరుడు ఆర్థికంగా సరిగా లేనప్పుడు నువ్వేం చేయాలన్నది బైబిల్లో? What Bible says when your brother is in deep trouble, ఏమనుంది బైబిల్లో? You have to help him. Instead of helping, the talking his weaknesses. సహాయం చేయడం పోయిందండి, ఆడు మొత్తానికి అప్పుల పాలు వేయడంటే సొంత బ్రదర్ గురించి బయటికి వెళ్ళి ఏం చెప్తారు? ఏం చెప్తారా? ఆడికి ఎంత అప్పు ఉన్నాడు, ఆడికి అంత అప్పు ఉన్నాడు. సొంత వాళ్ళ బతుకుల్ని వీళ్ళు ఏం చేస్తారు? గుట్టుని ఏం చేయకూడదనుంది. మరి ఏం చదువుతారు? ఎందుకు వెళ్తాడో చర్చికి నాకు అర్థం అవుతుంది, ఎందుకు వెళ్తుందో చర్చికి నాకు అర్థం అవుతుంది. కొడుక్కి కట్నం ఇస్తున్నారంట, అది గొప్పగా చెప్పుకుంటున్నారు వాళ్ళు. నేనండి ఉపవాస ప్రార్థన చేస్తానంటే దేవుళ్ళు నడిపిస్తానంటుంది. మత సంబంధమైన ఆత్మది. కట్నాలు ఏం చేస్తారట? బోళ్ళంత ఎంత కట్నమైనా ఇస్తే పెళ్లి చేస్తాం. మనకెందుకు చెప్తారా? వాళ్ళ బిడ్డల గురించి హైలైట్. ఇప్పుడు ఇంతకీ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళ పెంపకంలోని వీళ్ళ చేసిన దానిని బట్టి వాళ్ళు అలా తయారయ్యారని వీళ్ళకి ఒక ఆలోచన. అర్థమైందా? దాని వెనక ఎంత ప్రార్థన ఉందో వాళ్ళకి తెలియదు. అర్థమైందా? ప్రాబ్లం ఏంటంటే మనుషులతో వీళ్ళ స్వయం కృషితోనే వీళ్ళ గొప్పకి జరిగిందని ఒక భయంకరమైన పరిస్థితి పరిస్థితిలో ఉంటారు. మధ్యాహ్నం చెప్తుంది రామే, ఏం చెప్తుంది? అంత కష్టమన్నా ఇస్తానంటున్నారు, నా కొడుకు లెవెల్ అదే మనకు చెప్తుంది అనమాట. నీ బ్రతుకు బాగుండాలని, నువ్వు ఉన్నతంగా ఉండాలని, నీ బిడ్డలు ఉన్నతంగా ఉండాలని ఇరవై సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తే ఆడవడా? అర్థమైందా నీకు?
తెలుసు
ఇరవై సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం, ఏ రోజు మర్చిపోవాడు.
ఆ ఆ వ్యక్తి మనల్ని ద్రోహం చేసినా మోసం చేసినా ప్రేమ మాత్రం ఏమవదు, చల్లారిపోవడానికి లేదు. Still you have to love. నీ సహోదరుడు కష్టాల్లో ఉంటే హెల్ప్ చేయడం పోయింది, కొన్ని హెల్ప్ చేయకపోతే చెయ్యు, ఆయన బ్యాడ్ ఎందుకు చేయడం? చేతనైతే ఏం చేయాలరా?
సహాయం చేయండి.
మా తమ్ముడు ఉన్నాడు పూణేలో, కువైట్ వెళ్ళి సంపాదించాడు పెద్ద ప్రొఫెసర్ గా, కువైట్ లో టాప్ పొజిషన్ లో ఉన్నాడు, టాప్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ గా పనిచేసాడు. సంపాదన రాగానే ఏం చేశాడు తెలుసా? అక్క మ్యారేజ్ అవ్వకుండా ఉండిపోతే అక్కకి ఇల్లు కొని తెచ్చాడు అంత అపార్ట్మెంట్. That is love. అర్థమవుతుందా? స్వార్థపూరితమైన మనసు. నీ సహోదరుడు బాధల్లో ఉన్నప్పుడు ఏం చేయగలిగి ఉండాలి నువ్వు? వచ్చిన ప్రతి వాళ్ళకి తమ్ముడు గురించి, దేనికో తెలుసా? ఈ ఆస్తి గురించి. ఇదంతా కూలిపోయింది, లోన్ అలాగే అయిపోయింది, ఎప్పుడు వెళ్ళినా ఇదే బాధ. మీన్ మైండ్ అంతే, నీచమైన మీన్ మైండ్ అంటే నీచమైన స్వభావం కలిగి ప్రార్థన చేసి ఉపయోగమే ఉందిరా. కొండలను పెగిలింపగల విశ్వాసము కలిగి జ్ఞానమంతు ఎరిగి మర్మములను అన్ని తెలిసిన ప్రవచించు కృపావరం కలిగిన ఒరే నువ్వు ప్రేమ లేని వాడివైతే ఈ వ్యర్థుడు అంటే వేస్ట్ అని, వేస్ట్ అంటే చెత్త అని.
వ్యర్థుడు.
అర్థమైందా?
ఉమ్,
ఈ బ్రతుకులు ఏంటంటే గొప్ప చెప్పుకోవడమే, గొప్ప చెప్పుకోవడమే. అర్థమవుతుందా?
ఉమ్,
కొడుకు గురించి ఓ ఎంత ఆ కొడుకు గురించి చెప్తుంది. ఆడ కొడుకుని ట్రైన్ చేసిన బుడిగిగాడు కోవిడ్ టైంలో ఆడు ఉద్యోగం ఇచ్చి దగ్గర పెట్టుకుంటాడు బుడిగిగాడు. ఆడికి గతి మతి లేదు. అర్థమైందా? బుడిగిగాడు గవర్నమెంట్ ఆ డిఎంఎండ్హెచ్ఓలో పనిచేస్తున్నప్పుడు వాడి దగ్గర పెట్టుకుని ఆడికి జాబ్ ఇచ్చి ఆడిక్కడే ఉండి వాడు అన్ని చేసుకుని హాయిగా ఉంటాయి.
ఉమ్.
కృతజ్ఞత ఉండదు కొంతమందికి. ఆడు ఉద్యోగం వచ్చిందని కూడా చెప్పలేదు వాళ్ళకి. నీచమైన మనస్తత్వాలు అంతే. అర్థమైందా? నీకు ఉద్యోగం వచ్చిందని చెప్పుకోవాలి కదా, నేను పలానా దగ్గర చేరుతున్నాను, నా దగ్గర తిని, నీకు అర్థమవుతుందా? క్రమం ఉంటుంది వీళ్ళకి.
అర్థం.
ప్రేమలు చల్లారిపోతాయి. స్వార్థపరులలో బైబిల్లో రాయబడింది, వెంకమలాడు వారును స్వార్థపరులను ధనాపేక్ష కలిగిన వాళ్ళను ఏమైపోతారని ఉంది?
భ్రష్టులు అయిపోతారు. ఆ లిస్టులో నీ పేరు ఉండకుండా చూసుకోవాలని ప్రార్థన చేసుకుని సరి చేసుకుని, అయ్యా నా బ్రతుకును మార్చాను సర్లే అని చెప్పుకోవాలి కదా. మధ్యాహ్నం వాక్యం చెప్తున్నప్పుడు ఎంతమంది చాలా భారంగా ప్రార్థన చేశారు నిజంగానే వాళ్ళ భర్తల గురించి. చూస్తే ఎవరున్నారు? ముగ్గురు ముగ్గురు ఉన్నారు మగవాళ్ళు, వీళ్ళు ఉన్నారు పాతిక మంది. కాబట్టి చివరి దినాల్లో క్రమము అక్రమము విస్తరించుట వలన ప్రేమ
సరే.
చాలా అర్థమవుతుందా? నీ సహోదరుడికి సహాయం చేయకపోతే చేయకపోయే పోన్లే అది బ్యాడ్ చేయొద్దు. ఆడు అలాగే అయిపోయాడు, వీడు ఎలాగే వెళ్ళిపోయాడు. మనుషుల్ని ఒక నీచమైన బ్రతుకు కలిగిన వ్యక్తి మాట్లాడినా మాటలు మన వాళ్ళందరూ ఎలా ఉండాలి ప్రార్థన చేస్తారు. మనం ఆ శాంతి నడవాలనుకుంటాను, పాపరావు కూడా బాగుండ తిడతాం, మాట్లాడతాం, ఏమనుకుంటాం, దానికి పెళ్ళి అవ్వాలనుకుంటాం, మంగకు పెళ్ళి అవ్వాలనుకుంటాం, శాంతి నడిస్తే బాగుంటది. ఎల్లకాలం తల్లిదండ్రులు ఉండరు, తనంతట తన లెగిసి తన పని చేసుకోవాలని ఒక ఆశ. ఆ బెడ్ మీద అలా ఉండిపోకూడదు. అప్పుడు ఎంత కాన్ఫిడెన్స్, ఎంత ఆనందం, ఎంత సంతోషంతో గంతులేస్తారో తెలుసా? తనంతట తానుగా కదిలినప్పుడు ఒక సహాయం లేక ఏదో చేద్దాం అనుకుంటాం. వాళ్ళు మనకు మంచి చేసినా చెడు చేయకపోయినా అందరూ బాగుండాలనుకుంటాం. నా గొప్పతనం అయితే నేను సంపాదించుకుంటున్నాను. అవసరమైనప్పుడు మనుషుల చుట్టూ తిరుగుతారు, గుర్తుపెట్టుకోండి. కృతజ్ఞత అసలు క్రమమే లేదు. పది మంది పది మంది కుష్ఠరోగులు దేవుడి దగ్గరకు వచ్చినప్పుడు ఆ ప్రార్థన చేసాడు ఆయన. మీ యాజకులకు చూపించకుండా వెళ్తున్నప్పుడు పది మందిలో ఒకడు చూసుకుంటే అతనికి ఏమైపోయింది? కుష్ఠరోగం పోతే దేవుని స్తుతించుకుంటే వెనక్కి వచ్చి రాష్ట్రానికి పడిపోయాడు అంతే. దేవుడు ఏమంటున్నాడు? నువ్వు భలే వచ్చి కృతజ్ఞత చెప్పుకున్నాను అంటలేదు. ఒరే పది మంది కదరా శుద్ధులయ్యారు, తొమ్మిది మంది ఎక్కడరా అని అడుగుతున్నాడు. దాని అర్థం ఏంటో తెలుసా? ఒక్కడు కూడా చర్చికి వెళ్ళేవాడు సరిగా కృతజ్ఞత కలిగి ఉండరని. ఎందుకో తెలుసా? ఈ సమరయుడు తప్ప ఆ వెనక్కి వచ్చి కృతజ్ఞత చెప్పాడు ఇంకోడు లేడా అంటున్నాడు. అంటే ఈ సమరయుడు తప్ప అంటే ఒక అన్యుడు వచ్చాడు అంతే. అంటే దేవుని ఎరిగిన వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఏం చేయరన్నమాట, కృతజ్ఞత లేకుండా ఉంటారు వీళ్ళు బ్రతుకులు. నాలుగు రోజులు బాగుంటారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. అర్థమైందా? చచ్చిపోవాల్సిన వాళ్ళ గురించి మనం ప్రార్థన చేసాం ఎప్పటి నుంచో. చచ్చే పరిస్థితిలో ఉన్నప్పుడు బాగుపోయి గుర్తుపెట్టుకోండి, సహాయం పొందుకున్న తర్వాత కృతజ్ఞత కలిగి ఉండాలి. కృతజ్ఞత కలిగి ఏదో రెండు ముక్కలు చేసుకొని స్వార్థపూరితమైన మనసు కలిగి ఉండడం అన్నది రైట్ కాదు. నీ సహోదరుడు, నీ రక్త సంబంధి ఏన స్థితిలో దేన స్థితిలో ఉంటే అప్పుడు తరపున ఏం మాట్లాడాలా? అప్పులోళ్ళు వచ్చారనికి ఏం చేయాలరా? తమ్ముడు తరపున మాట్లాడాలా? ఆయన బ్యాట్ చేసి నువ్వు బతికితే నీకు ఇంకే సాక్ష్యం ఉంటుంది? నువ్వేమే ప్రేమ కలిగినాడు. ఇల్లు కట్టేసుకోవాలా, పెళ్లిళ్ళు చేసేసుకోవాలా, నలుగురిలోని ఏమైపోవాలి ఇద్దరు? నా ముగ్గురు పిల్లలు పని చేసేస్తారు, తెగ సంపాదిస్తున్నారు, ఆ బంగారం కొనేసుకోవాలా. అర్థమైందా? ఇల్లు కట్టేసుకుంటారంట. గర్వపు మనసు వచ్చేసిందంటే ఒక ఫైన్ మార్నింగ్ దెబ్బతింటాడు. ప్రార్థన చేస్తూ ఉంటాం అన్ని విషయాల్లో. కాబట్టి సమముఖాన్ని జీవితం కలిగి ఉండడానికి లేదు, వీలు లేదు. ప్రేమించగలిగి ఉండాలా, సహాయం చేయగలిగి ఉండాలా. బ్యాట్ చేయడం వచ్చిన వాళ్ళ అందరి దగ్గర దేనికిరా, ఎందుకు బ్యాట్? ఏదో విధంగా ఆస్తి తినేయాల. ఆ వంద రెండు వందల గజాలు కూడా స్థలం ఉండదు. కోట్లు కోట్లు ఏమన్నా విలువ కలిగిందంటే అది లేదు అక్కడ. చూడండి మనస్తత్వం అలాగ ఉంటుంది. బ్యాట్ చేయడం, మనుషులు ఏం చేయడం? నువ్వు చర్చికి వెళుతూ నేను ఉపవాస ప్రార్థన చేస్తున్నాను, నేను అలా చేసేస్తాను, ఇలా చేసేస్తాను అని చెప్పుకునే నీవు ప్రేమ లేకపోతే ఎందుకంటే నీకు నీ భక్తి వేస్ట్ కదా. ఎలా ఉన్నాయి చూడండి సంఘాలు, ఎలా ఉన్నాయో చూడండి, మనుషులు ఎలా ఉన్నారో చూడండి. అసలు వాక్యం అరవై ఆరో కీర్తనలో పద్దెనిమిదో వచనంలో ఏం రాయబడిందో తెలుసా? కీర్తన అరవై ఆరు పద్దెనిమిదిలో ఉంది తెలుసా? నీవు పాపమును లక్ష్యము చేసిన యెడల దేవుడు నీ మనవి వినకపోవడం రాయబడి ఉంది. కేవలం నువ్వు పాపం చేయగలిగిందంట.
If you have a different thought, మీరు మీరు బైబిల్లో చూస్తా ఉంటుంటే కెరూబు త్రోయబడినప్పుడు ఒక చిన్న గర్వమే అతను పడగొట్టింది. ఒక అవిధేయత వ్యక్తిని ఏదైనా తోట నుంచి గెంటి వేయబడ్డాడు.
పడదు.
హత్య చేయలేదు, ఏం చేయలేదు, చేశాడా?
ఉమ్.
క్రమం తప్పితే చాలు దేవుడు ఇష్టపడ్డా. ఆలోచన కలిగి ఉంటే చాలు ఇష్టపడ్డా. ఏమంటున్నాడు అరవై ఆరు పద్దెనిమిదిలో ఏముంది కీర్తనలో? నీవు పాపమును లక్ష్యము చేసిన యెడల ప్రభువు నీ మనవి వెనకపోను. వెండంటే ఆయన. They think, what they think, my prayers were answered. ఏమనుకుంటారు వాళ్ళు? మా ప్రార్థనలో దేవుడు ఈనేసాడు, మమ్మల్ని తెగ దీవించేసాడు. అర్థమైందా?
ఉమ్.
ఇద్దరు ప్రార్థన చేస్తున్నారు రా. ఇద్దరు ప్రార్థన గురించి దేవుడు మాట్లాడాడు. ఒక వేషధారి ఈ శాస్త్ర పరిచయాల బ్యాచ్ ఎలా మాట్లాడతారు? నేను ఆజ్ఞలు పాటిస్తున్నాను, దశంభాగం ఎత్తున్నాను, వారానికి రెండు రోజులు ఉపవాసం ఉంటున్నాను, వీడికిలా కాదంటాడు. వీడి బ్యాచ్ చేస్తున్నాడు. ఒకరు ఏం చేస్తాడు? ఆకాశం వైపు కన్నులు ఎత్తడానికి సరిపోక ధైర్యం చాలక ఏం చేస్తాడు? ఒకే ఒక మాట మాట్లాడాడు. ఆడబోడు సోది కబుర్లు చెప్పాడు, కానీ ఒకే ఒక మాట్లాడు. ఏ మాట మాట్లాడాడు? పాపి నాయన నన్ను క్షమించాయా. The Bible says దేవుడు అతని ప్రార్థనని అంగీకరించడం వాక్యం రాదు. People will think their prayer will be answered, heard. వాళ్ళ ప్రార్థన వినపడిందని, వాళ్ళ ప్రార్థనకు జవాబు వచ్చిందని అని అనుకుంటారు. They don't know. ఎరా వీడు బాగుపడడానికి వీడు ప్రార్థన అనుకుంటాడు. ఆడు ప్రార్థన సూరు దాటుదని ఆడికి తెలీదు. ఎందుకంటే నీ ప్రవర్తనే సరిగా లేదు, ప్రేమే లేదు నీలో, క్రమమే లేదు నీలో. అర్థమవుతుంది? అర్థమవట్లేదు. So once you follow him, you must love your. దేవుడిచ్చిన వాగ్దానం ఏంట్రా? వాగ్దానమా? ఆజ్ఞ ఏంటి? నిన్ను వలే నిన్ను వలే
నీ పొరుగు నీ పొరుగు వారిని ప్రేమించు.
ప్రేమించమని ఉంటే సొంత ప్రేమించమా నువ్వు?
దేవుడేమన్నాడు? పరిగెడుతున్నావు అంటే నీ వెండి నీతోనే నశిస్తుంది అన్నాడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేసి, నువ్వు ఉపవాస ప్రార్థన చేస్తే దేవుడు నీ ఉపవాస ప్రార్థన చేసి మురిసిపోయేవాడు కాదు. దేవుడే నీ హృదయంలో యథార్థత చూస్తాడు, నీ హృదయంలో ప్రేమ చూస్తాడు, నీ హృదయంలో క్షమ క్షమించే గుణం ఉందా లేదా, క్షమ గుణం ఉందా లేదా చూస్తాడు. దేవుని బిడ్డగా అయిన తర్వాత క్రీస్తు నీ హృదయంలోకి వచ్చినాక స్టెఫన్లా మాట్లాడతావు. యేసు ఎలా మాట్లాడు? సిలువ మీద పలికాడైనా రక్తం కాదు. హింసిస్తున్న వాళ్ళ గురించి మాట్లాడాడు. అయ్యా ఈ తప్పు వాళ్ళ మీద మోపయ్యా, క్షమించయ్యా, క్షమించయ్యా, క్షమించయ్యా మాట్లాడు.
మీరు ఏమి చేస్తున్నారు?
జాగ్రత్త, అంత్య దినాల్లో ఏమవుతుంది? అక్రమం విస్తరించుట వలన ప్రేమ ప్రేమ లేకపోతేనేమో ఏమంటున్నాడు దేవుడు? నువ్వు ఎదురు.
వృద్ధుడు అంటున్నారు.
ఎంటైర్ బైబిల్ సారాంశం ఏంటో తెలుసా? Love, give and forgive and love your neighbour. పొరుగు వాడిని ప్రేమించమంటే సొంత వదిలేమనా? కాబట్టి ఈ రోజు నేను నా మాటలు వింటాను, నువ్వు నువ్వు సరి చేసుకోకపోతే నీ బ్రతికంతా వేస్ట్గానే ఉంటది. నలుగురిలోనే గొప్ప, నలుగురిలోనే ఏంట్రా వీడు ఇల్లు కట్టుకున్నాడని చెప్పుకోవాలా, కొడుక్కి ఘనంగా పెళ్లి చేశాడని చెప్పుకోవాలా?
చెప్పండి.
ఎంత హీనమైన దిగజారిపోయి దిగజారిపోయిన స్థితిలో ఉన్నాడు గొప్పలు చెప్పుకోవడం.
ఉమ్,
అదవుతుందా? అట్లా
అర్థమైంది.
తెలీదు ఏం జరుగుతుందో. యథార్థమైంది, నీతిమైన కరమైన జీవితం. మనం ఏం చెప్తున్నాం? గవర్నమెంట్ ఏం చెప్తుందిరా? కట్నం తీసుకునేవాడు
గాడి.
జంతువుతో పోల్చాడు. ఈ టీవీ నైన్ లో చూసారా? ఆ కట్నం తీసుకునేవాడు గాడితో సమానం.
ఉమ్,
నువ్వు ఉపవాస ప్రార్థన చేసి నువ్వు కట్నం తీసుకుంటానికి సిద్ధపడ్డావంటే నీ బ్రతికి ఏ స్థితిలో ఉందో మనుషులు గమనించరు అనుకుంటారు ఏంటో తెలీదు. అర్థమవుతుందా? కాబట్టి రోజు గుర్తుపెట్టుకోండి. ఏంటంట, నడమంత్రపు సిరి
ఉమ్.
మొద్దకి తడుముకునే వాడికి ఇప్పుడు డబ్బులు కనబడుతుంటే ఏమైపోతున్నాయి? కళ్ళు నెత్తి మీదకి వచ్చేస్తున్నాయి. కళ్ళ పైకి కళ్ళ నెత్తి మీదకి కన్నులు వచ్చిన తరం కలదని సామెతల్లో రాయబడింది. నింపుతాడు దేవుడు. అర్థమైందా? హల్లెలూయా. దేవుడి కొద్ది మాటలు దీవించిన.
హల్లెలూయా.